రాష్ట్రంలో మనకి అత్యంత చక్కటి సహజ వనరులు, అలాగే సుదీర్ఘ సముద్ర తీరం, అంతకు మించి అత్యంత నిష్ణాతులైనటువంటి మానవ వనరులు, ఇది మనకి ప్రాథమికమైనటువంటి గట్టి పునాది అండి.
ఉమ్, ఉమ్,
ఇందాక చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్పారు, ఇది ప్రపంచ దేశాల్లో అత్యంత యవ్వనవంతమైన దేశం భారతదేశం, అలాగే ఆంధ్రప్రదేశ్ కూడా ఆ రకంగానే యూత్ ఫోర్స్ ఉన్నారు, సో వర్కింగ్ ఫోర్స్ ఉన్నారు.
ఉమ్,
సో దీన్ని మనం ప్రధాన పెట్టుబడిగా తీసుకుని ఏ రకంగా ఆయా దేశాల్లో ఉన్నటువంటి ప్లస్ పాయింట్స్, ఆయా దేశాల్లో ఉన్నటువంటి బలమైనటువంటి అంశాలని ఎలా క్రోడీకరించుకొని మన భారతదేశం, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధి చేసుకుంటూ ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచుకుంటూ మన యొక్క స్టాండర్డ్ ఆఫ్ లివింగ్, సహజ జీవన ప్రమాణాలను ఏ రకంగా పెంచుకుంటూ వెళ్ళాలి, అలాగే రైతాంగానికి ఏ రకంగా ఉపయోగించుకెళ్ళాలి అని దాని మీద చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు మొన్న బ్రిటన్ గవర్నమెంట్ తో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ చేసుకున్నారు, స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం చేసుకున్నారు.
ఉమ్, ఉమ్,
వండర్ఫుల్ అగ్రిమెంట్ అండి.
ఉమ్.
నరేంద్ర మోడీ గారు చేసుకున్న, చంద్రబాబు నాయుడు గారు చేసుకున్న దేశం కోసమే కదా.
అవును.
ఇప్పుడు బ్రిటన్తో చేసుకున్నటువంటి ఫ్రీ ట్రేడ్ ఒప్పందం కన్నా రైతాంగానికి ఎంత ఉపయోగపడుతుంది ఈ రోజు భారతదేశ రైతాంగానికి, అలాగే ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి.
ఎస్. ఉమ్,
ఎక్స్పోర్ట్స్ యొక్క సుంకాలు తగ్గిపోతాయి. ఆ రకంగా మనకు మంచి మార్కెట్ ఏర్పడుతుంది. అలాగే రేపు సింగపూర్తో కూడా చంద్రబాబు నాయుడు గారు, ఎందుకంటే అక్కడ ఏమై పంటలేం పండవు సింగపూర్లో, పంటలు పండవు అక్కడ.
ఉమ్, ఉమ్,
నేను వెళ్ళాను, 3-4 రోజులు అక్కడ ఉన్నాను, ఆశ్చర్యపోయాను.
ఉమ్,
వారి యొక్క పర్యాటక అభివృద్ధి కావచ్చు, సాంకేతిక శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం కావచ్చు, కానీ వాళ్ళ లిమిటేషన్స్ ఉన్నాయి.
ఉమ్,
అన్ని మంచినీరు త్రాగటానికి మంచినీరు కూడా రోజు మలేషియా నుంచి తెచ్చుకుంటారు వాళ్ళు. సింగపూర్లో త్రాగటానికి నీరు కూడా ఉండదు.
ఉమ్,
సో అటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనం ఏ రకంగా మనకున్నటువంటి క్యాపిటల్స్ లేవరేజ్ చేసుకుంటూ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఏర్పాటు చేయడం, మనకున్నటువంటి వ్యవసాయ ఉత్పత్తులకి అటువంటి టెక్నాలజీ ఏర్పాటు చేసుకుని వాళ్ళతో లింకప్ చేసి ఎగుమతులు లింకప్ చేసుకున్నాం అనుకోండి, మన రైతాంగానికి మంచి గిట్టుబాటు ధర వస్తారు కదా, మంచి రేట్ వస్తారు కదా.
ఉమ్,
ఇలాగా ఇందాక అంటున్నట్టు తోతాపురం మామిడి ఇటువంటి సమస్యలన్నీ పరిష్కరించుకోవచ్చు. ఒక టమాటా పంట మనం కూడా కొన్నిసార్లు చూస్తుంటాం, ఒక సందర్భంలో రైతులు రోడ్డు మీద పోయేస్తుంటారు, చాలా ప్రాణం ఉసూరుమంటది.
ఉమ్,
అంత కష్టపడి ఆరుగాలం కష్టపడిన రైతు రోడ్డు మీద పోయేస్తుంటే బాధే కండి, ఎవరికన్నా బాధే కదా.
ఉమ్. అవును.
సో అటువంటి ఇంకో దేశంలో ఎవరు తింటాకే లేదు వాళ్ళకి, ఓ దేశంలో తింటాక లేదు, ఇంకో దేశంలో పారిపోస్తున్నాం.
ఎస్.
దీన్ని బ్రిడ్జప్ చేయాలి.
మనకు అన్ని వనరులు పుష్కలంగా ఉన్నాయి.
సో ఈ రకమైనటువంటి ఒప్పందాల
ఉమ్,
వలన, అలాగే సముద్ర తీరం ఉందండి. ఇప్పుడు సింగపూర్ అనేది సముద్ర వాణిజ్యానికి కేంద్రంగా తయారైంది, ఎంత కిక్కిరిసిపోయి ఉంటది. సో అలాంటిది ఆంధ్రప్రదేశ్ గేట్వే ఆఫ్ ఇండియాకి ఆంధ్రప్రదేశ్ సన్ రైజ్ సిటీ ఇది, సన్ రైజ్ స్టేట్ ఇది.
అవును.
మరి ఇంత సుదీర్ఘ తీరం ఉంది, మనకు అనేకమైన శతాబ్దాల చరిత్ర ఉందండి బాబు. భారతదేశ మచిలీపట్నం పోర్టు ఎన్ని శతాబ్దాల చరిత్ర ఉంది.
ఉమ్.
ఇటువంటి అనేకమైన పోర్ట్లు మన భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఈ రోజు మన పోర్టులను కూడా ఆ రకంగా అభివృద్ధి చేసుకుంటూ సముద్ర తీరంలో లింకప్ చేసుకుని ఒక ఆల్టర్నేటివ్ హబ్ గా ఆంధ్రప్రదేశ్ ని ఏర్పాటు చేసే విధంగా చేయొచ్చు కదా. ఇటువంటి అవకాశాలు ఉన్నాయి.